నమస్తే, welcome to S P news. Rajamahendravaram పరీక్షల పేరుతో కార్పొరేట్, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలు విద్యార్థులపై ఒత్తిడి తెస్తున్నారని, ఫీజులు చెల్లించాలని ఒత్తిడి చేస్తున్న యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని ఈ రోజు డీఈఓ వాసుదేవరావు గారికి, ఇంటర్మీడియట్ ఆర్ఐఓ నరసింహారావు గారికి ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇచ్చారు. ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వై భాస్కర్, ఎన్ రాజా మాట్లాడుతూ కార్పొరేట్, ప్రైవేట్ పాఠశాలలు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా టైమింగ్స్ ఉంటున్నాయని, ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఎనిమిది గంటల వరకు పాఠశాలలు, కళాశాలలు నడుస్తున్నాయని, పరీక్షలు దగ్గరికి వస్తున్నాయని అనే పేరుతో ఆ విద్యార్థులపై అధిక ఒత్తిడి చేస్తూ ఫీజు కట్టని వారిని పరీక్ష హాల్ టికెట్లు ఇవ్వమని బెదిరిస్తున్న యాజమాన్యాలపై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. డీఈఓ వాసుదేవరావు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో జిల్లా సహాయ కార్యదర్శి కనక, ఉపాధ్యక్షులు కె జ్యోతి, నగర కమిటీ సభ్యులు నాగ చైతన్య, కనక, తేజ, జోసెఫ్, కార్తిక్, మనోజ్ కుమార్ పాల్గొన్నారు.
గోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా విద్యాశాఖ అధికారి డిఈఓ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్లో ఈరోజు ఎగ్జామ్స్ దగ్గరికి వస్తూ ఉన్నాయనే తరుణంలో ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు కూడా తరగతులు నెరవేరుస్తూ ఉన్నారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు ఎక్కువ సమయం తరగతులు పిల్లలు ఒత్తిడి చేసే పద్ధతుల్లో టైమింగ్స్ పెంచే పద్ధతి జరుగుతూ ఉంది. దాన్ని వ్యతిరేకిస్తూ వెంటనే అలాంటి క్యాంప్ ఏవైతే పాఠశాలలు ఉన్నాయో వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఎవరైతే టెన్త్ క్లాస్ విద్యార్థులు పబ్లిక్ ఎగ్జామ్ రాయబోతా ఉన్నారో ఫీజులు కట్టకపోతే మేము మీకు హాల్ టికెట్లు ఇవ్వమని చెప్పి కళాశాలల అలాగే పాఠశాలల యాజమాన్యం బెదిరింపులకు గురి చేస్తూ ఉన్నారు. వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. వెంటనే సారు సానుకూలంగా స్పందించి అలాంటి పాఠశాలలు ఏమైనా ఉంటే నాకు తెలియజేయండి, వెంటనే వాళ్ళని పరీక్ష హాల్ టికెట్లు ఇచ్చే బాధ్యత మాదని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. వెంటనే టైమింగ్స్ మీద కూడా వాళ్ళు ఎంక్వైరీ కమిటీని వేసి వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. కాబట్టి ఏవైతే ఇలాంటి కళాశాలలు ఉన్నాయో వాటి మీద జిల్లా విద్యాశాఖ అధికారులు యాక్షన్ తీసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నా పేరు రాజా, ఎస్ఎఫ్ఐ తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి.